Hi friends, welcome back our channel. ఈరోజు మనం రాజవొమ్మంగి నుంచి చింతవానిపాలెం వాటర్ ఫాల్స్కి వెళ్ళడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. రాజవొమ్మంగి సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ నర్సీపట్నం వెళ్ళే దారిలోంచి అయితే మనం చింతవానిపాలెం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రాజవొమ్మంగి రోడ్డు. రాజవొమ్మంగి దాటిన తర్వాత అక్కడి నుంచి కూడా మొత్తం మీకు అడవిలాగే ఉంటుంది. సుమారుగా అక్కడి నుంచి మీకు ఒక 18 కిలోమీటర్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్ చింతవానిపాలెం దగ్గర దగ్గర. మేము వెళ్ళే దారిలోనే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. దానివల్ల రోడ్డు అంతా కూడా కొంచెం నీళ్ళే ఉంటాయి. గోతులు కూడా ఇందులో చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి బండి మీద వెళ్ళేటప్పుడు మాత్రం. ఇది సింగిల్ వే, ఇంకా హైవే వేస్తున్నారు కాబట్టి అలాగ ఉంది. మనం దగ్గర దగ్గర కాకరపాడు వస్తాం ఫ్రెండ్స్. కాకరపాడు నుంచి అంటే నర్సీపట్నం వెళ్ళే దారిలో కాకరపాడు నుంచి మనం లెఫ్ట్కి తీసుకోవాలి. మనం లెఫ్ట్కి కట్ అయ్యి లెఫ్ట్కి డౌన్ నుంచి వెళ్తుంటే మనకి ఈ డౌన్లో మనకి చిన్న కాలువ కూడా ఉంటుంది. ఈ కాలువ అది దాటి మనం అలా పైకి వెళ్తే కొయ్యూరు పోలీస్ స్టేషన్ అది వస్తుంది ఫ్రెండ్స్. కొయ్యూరు పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకి అద్దరిది తర్వాత చింతవానిపాలెం వెళ్ళే రూట్ కూడా అటే ఉంటుంది మనకి. చింతవానిపాలెం రూట్ అంతా కూడా మనకి బాగుంటుంది. వన్ వే చిన్న అప్పు ఒకటి ఎక్కాలి, కొంచెం ఘాటీలా ఉంటుంది కానీ బాగుంటుంది రూట్ అయితే మాత్రం. అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొయ్యూరు వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కొయ్యూరే, సింగిల్ వే. కొయ్యూరు దాటిన తర్వాత అద్దరిదికి వెళ్ళే దారిలో చూడండి సీనరీ ఎలా ఉందో. ఆ కొండలపైనే ఉంది ఫ్రెండ్స్. మేఘాలు మొత్తం కూడా దాని మీద ఉన్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ దాకా మనం ఇప్పుడు అయితే మనం ట్రావెల్ చేసుకుంటే మనం వెళ్ళబోతున్నాం. ఈ చింతవానిపాలెం రూట్ ఇది. ఇదంతా కూడా చింతవానిపాలెం వెళ్ళే దారిలో రెండు బ్రిడ్జిలు ఉంటాయి, చిన్న బ్రిడ్జిలు. ఆ బ్రిడ్జిలన్నీ దాటుకుని మనం వెళ్ళిన తర్వాత చిన్న హప్ అనేది ఉంటుంది. ఓ 2-3 రన్నింగ్ అనేవి ఉంటాయి. బాగుంటుంది సీనరీ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మేఘాలన్నీ కూడా. అంత దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం, అంత హైట్లో కూడా వెళ్తాం మనం. ఆ కొండ ఎక్కల దగ్గర దగ్గర కొండ ఎక్కి డౌన్కి వెళ్ళి అప్పుడు మనం వాటర్ ఫాల్స్కి అనేది వెళ్ళాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది waterfalls. మీరు ఎప్పుడైనా నర్సీపట్నం వెళ్ళే దారిలోకి వస్తే కన్ఫామ్గా విజిట్ చేయాల్సిన ప్లేస్లో ఈ waterfalls అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి కన్ఫామ్గా మీరు వచ్చినప్పుడు ఇది చూడాలి. మనమైతే ఎగ్గో పది చూసి దాటిన తర్వాత చింతవానిపాలెం అయితే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మన ఊర్లోకి వచ్చాక చిన్న ఊరు ఉంటుంది, పెద్ద ఊరు కాదు. మనం రైట్ సైడ్ తీసుకుని ఒకటే అప్పు ఉంటుంది, అప్పు ఎక్కాలి. ఇప్పుడు అప్పు ఎక్కే దారిలో మీకు ఇందాక మేఘాలు కనిపించినాయి కదా ఫ్రెండ్స్, ఆ మేఘాలన్నీ కూడా ఇక్కడ ఈ కొండకి మేఘాలు మొత్తం అంతా అటాచ్డ్ అయిపోయి ఉన్నాయి. సీనరీ చూడండి, అదిగోండి. ఒకసారి ఇందాక మీరు చూసారు కదా వచ్చే దారిలో ఎలా ఉందో.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం మేఘాలే. ఇప్పుడు మనం పైకి వచ్చాం ఫ్రెండ్స్. మనం కొండ మీదకి వచ్చాం. కొండ మీద మనకి లెఫ్ట్ సైడ్లో ఒక గుడి ఉంటుంది, చూస్తున్నారు కదా, అదిగోండి. ఆ గుడి దాటిన తర్వాత మనం అలా డౌన్లోకి వెళ్ళాలి. మనం అలా డౌన్లోకి కొంచెం దూరం వెళ్ళాక మనకి రైట్ సైడ్లోని చింతవానిపాలెం వాటర్ ఫాల్స్ అని చెప్పి దారి అని చెప్పి రాసి ఉంటుంది. చిన్న బోర్డులాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ డౌనే. ఈ డౌన్ కొంచెం అలా ఎదరికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం మంచిగా ఫ్రెండ్స్, ఏమీ లేదు, మామూలుగా లేదు. సీనరీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఏమీ కనిపించట్లేదు. మేము పైనుంచి వస్తున్నాం కానీ కనీసం ఎదరొచ్చి బళ్ళు కూడా మాకు సరిగ్గా కనిపించలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకోండి ఇక్కడ నుంచి ఆ టర్నింగ్లోంచి మనకి ఇలా లెఫ్ట్ సైడ్ మనం ఆగుతాం ఫ్రెండ్స్. ఇంకోండి కొంచెం ఎదరికి వెళ్ళాక మనం దారిలోకి అయితే ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నాకైతే మాత్రం నేను నా ఫ్రెండ్ బండి మీద వస్తున్నాం కానీ చాలా భయం అయితే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే మొత్తం మంచు మొత్తం పడిపోతుందేమో, పక్క నుంచి వర్షం పడి మేఘాలయ్యి మొత్తం కలిసిపోయి ఉన్నది. దానివల్ల ఏంటంటే అడవి అంతా కూడా మూసేసినట్టు ఉంది. ఎవరో దీన్ని విజిట్ చాలా రోజుల నుంచి దీన్ని విజిట్ చేయట్లేదంట. దానివల్ల ఏంటంటే మొత్తం తుప్పలు వచ్చేసి ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్. అలా కొంచెం దూరం బండి మీద వెళ్ళాలి. మొత్తం వర్షమే, ఎక్కడ పడితే అక్కడ గోతులు ఉన్నాయి. దారి అంతా కూడా పాడైపోయింది శుభ్రం. చూస్తున్నారు కదా, మేమిద్దరం అయితే వెళ్ళాం కానీ ఫ్రెండ్స్ చాలా భయం వేసింది. ఎందుకంటే ఇద్దరమే వెళ్ళాం. దాని చూడు చుట్టూరు అడవులే, ఎలా చిన్న చిన్న సౌండ్స్ వస్తున్నా సరే ఏదో ఇద్దరం ఏదోలాగా అలాగా అనుకుని వెళ్ళాలి వెళ్ళాలి, ఎలాగైనా వీడియో తీయాలి, ఆ waterfalls అనేది అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో అక్కడికైతే వెళ్ళడం అనేది జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దారి అంతా కూడా మొత్తం ఏమీ కనిపించట్లేదు అసలు, ఏదో కొంచెం ఉన్నది. అలా మనం కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా దారి అనేది కనిపించలేదు మాకు పూర్తిగాని. అక్కడి నుంచి కూడా చెట్లు అడ్డంగా పడిపోయినాయి. ఆ చెట్ల కింద నుంచి కట్టా వెళ్ళడం అనేది మేము చేయడం అయితే చేసాం. ఇక్కడ వరకే దారి ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ నుంచి మనకి దారి అయితే లేదు. ఇక్కడ మనం బండి పక్కన పెట్టేసి మనం అక్కడి నుంచి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం బండి పడేసి ఆ చెట్లు అవి పడిపోయినాయి. అక్కడి నుంచి కింద నుంచి వంగి మనం అలాగా చిన్న దారిలాగా అయితే ఉంది కానీ మరీ ఏమీ లేదు. ఆ దారి నుంచి మొత్తం తుప్పలే, ఒకసారి చూడండి. మాకు ఇక్కడి నుంచి అయితే వెళ్ళడానికి అయితే మాత్రం కొంచెం భయం వేసింది కానీ ఏదో వెళ్ళాలి చెయ్యాలి ఎలాగైనా వీడియో తీయాలన్న ఉద్దేశంతో అయితే నేను ముందుకైతే వెళ్ళాను. మా ఫ్రెండ్ కూడా అదే అనుకున్నాడు, ఎందుకులే బాబా వెళ్ళిపోతాం వెనక్కి అని అన్నాడు. కానీ నేనే చేద్దాం చేద్దాం అని చెప్పని తీసుకొచ్చాను. ఆడు ఇబ్బంది పడ్డాడు కానీ ఇంకా కాదనలేక వచ్చాడు నాతో పాటు. మొత్తం అడవే, ఆడికి నాకు కూడా భయం వేసింది. చూస్తున్నారు కదా మొత్తం ఎలాగుందో. అందులోని చిన్న చిన్న సౌండ్లు వస్తున్నాయి. ఇంక ఇద్దరమే ఉన్నాం, వెనకాల ఎవరు లేరు. ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, అంత అడవిలోనే ఇద్దరు వెళ్ళి వీడియో తీయాలంటే. చూస్తున్నారు కదా, ఈ దారి అంతా కూడా మూసుకుపోయింది ఫ్రెండ్స్, ఏమీ లేదు. ఆ చిన్న చిన్న దారిలో కూడా బాగా తుప్పలు, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. అక్కడి నుంచి అలా డౌన్లోకి వెళ్ళాక మన ఇద్దరం అయితే వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆఖరికి సాధించాం. చూస్తున్నారు కదా, అదిగోండి waterfalls, ఇదంతా కూడా waterfalls పైనుంచి వ్యూ అది. ఇక్కడ నుంచి మనం కిందకి దిగాలంటే మనకి ఇలా waterfalls పక్కనే చిన్న దారి ఉంటుంది రైట్ సైడ్లోని. అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా దిగాలి. ఇది పైనుంచి మాత్రం ఎప్పుడు వెళ్ళినా సరే పైనుంచి మాత్రం వీడియోలు అనేది తీయద్దు. అడవిలోని చూస్తున్నారు కదా, మనం పైనుంచి కింద దిగుతున్నాం ఫ్రెండ్స్. కిందకి దిగేటప్పుడు మనకి అడవిలో పుట్టగొక్కులు అంటారు కదా, మష్రూమ్స్, అవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ పక్కన అంతా అవే మష్రూమ్స్ ఫుల్గా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అడవి పుట్టగొక్కులు అంటారు ఫ్రెండ్స్ వాటిని. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి మనం చాలా జాగ్రత్తగా రాయి అంతా కూడా చాలా జాగ్రత్తగా దిగి మనం waterfalls మొత్తం కవర్ చేసేలా మనం వీడియో అయితే మనం తీయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా waterfalls ఎలా ఉన్నదో మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ చేయండి కన్ఫామ్గా. చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను friends. Thank you to all. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.